అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు మీ ముందరికి రావాల్సి వచ్చిందంటే కనుక, నేను రీసెంట్గా చూశాను, మరి ఒక ఒక డిబేట్లో Amaravati గురించి కానీ ఆడవాళ్ళ గురించి కానీ అశ్లీలంగా అసభ్యకరంగా మాట్లాడటం విన్నాను. నేను ఆగలేకపోయాను. నేను ఇక్కడే పుట్టాను, ఇదే మట్టిలో పుట్టాను, ఇదే ప్రాంతంలో ఉన్నాను, నా జీవితం అంతా కూడా ఇక్కడే కొనసాగింది. అట్లాంటిది మా తల్లి అవ్వచ్చు, మా చెల్లెలు అవ్వచ్చు, మా అక్కలు అవ్వచ్చు, పిన్నిలు అవ్వచ్చు, అత్తయ్యలు అవ్వచ్చు, అందరూ ఇంకా ఇక్కడే ఉన్నారు ఈ Amaravati ప్రాంతంలోనే. ప్రతి పండగ కూడా Amaravati అమరలింగేశ్వర స్వామి టెంపుల్ని మనం ఒకసారి విజిట్ చేసుకోవటం అనేది మాకు ఆనవాయితీ. అట్లాంటిది ఇంత పవిత్రమైన స్థానంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి బాగా ఆలోచించి, గొప్ప గొప్ప మేధావులతో అందరు కలిసికట్టుగా ఆలోచించి ఈ Amaravati క్యాపిటల్, ఇక్కడ Amaravati లో క్యాపిటల్ అనేది Amaravati లో నిర్మించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అటు సౌత్ సైడ్ అయిన రాయలసీమ ప్రాంతానికి కానీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ వీళ్ళందరికీ కూడా ఒక సెంటర్ ప్లేస్ ఉండాలని అని దీంతోపాటు గొప్ప గొప్ప ఎక్స్పర్ట్స్ అందరి అభిప్రాయాలు కూడా తీసుకొని ఇక్కడ క్యాపిటల్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ సగం పనులు జరిగినాయి. దాని తర్వాత రీసెంట్గా మళ్ళీ వన్స్ అగైన్ చంద్రబాబు నాయుడు గారు అట్లానే ముఖ్య ప్రధానమంత్రి గారైన మోడీ గారు వచ్చి వన్స్ అగైన్ మళ్ళా చాలా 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 వర్క్స్కి శంకుస్థాపన చేయటం జరిగింది. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని తలపెట్టిన ఈ రాష్ట్రానికి ఇది ఎవరికి ఉపయోగపడబోతుంది? ఈ క్యాపిటల్ ఎవరికి ఉపయోగపడుతుంది? ఇది వ్యక్తులకు ఉపయోగపడుతుందా, లేకపోతే రాష్ట్రానికి భవిష్యత్తు తరాలకు ఉపయోగపడుతుందా? సో అట్లాంటిది ఇంత గొప్ప పవిత్రమైన స్థానాన్ని Amaravati గురించి, అక్కడున్న ఆడవాళ్ళ గురించి అశ్లీలంగా మాట్లాడటం అని మాత్రం నేను మనస్ఫూర్తిగా ఖండిస్తున్నాను. ఇట్లాంటిది మరలా మరలా జరగకూడదు. ఇలాంటి డిబేట్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఇలాంటి డిబేట్స్ కనుక చేసిన వాళ్ళపైన లీగల్గా కఠినంగా యాక్షన్ తీసుకోవాలని అయితే మాత్రం నాకు నేను నేను ప్రగాఢంగా చెప్తున్నాను. It's not it's not right. ఎందుకంటే ఆడవాళ్ళు ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతం అయినా చెందొచ్చు. ఆడవాళ్ళు గౌరవించలేని ప్రాంతం మన ప్రాంతం అయితే కాకూడదు అనేది నాది నాకు పూర్తి నమ్మకం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరికీ వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఆంధ్ర వాళ్ళు చాలా గౌరవంగా ఉంటారు, ఆడవాళ్ళకి చాలా గౌరవిస్తారు అనేది మనకున్న ఒక స్ట్రాంగ్ స్ట్రాంగ్ కల్చరల్ థింగ్. అట్లాంటిది ఇలా మాట్లాడతాం, మన ఓన్ క్యాపిటల్, మన ఓన్ ఆడవాళ్ళ గురించి అలా మాట్లాడటం అంత మాత్రం తప్పకుండా తప్పకుండా దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. భవిష్యత్తులో ఇంకొకళ్ళు ఎవరు కూడా ఆడవాళ్ళ గురించి కానీ మన క్యాపిటల్ గురించి కానీ చెడుగా మాట్లాడకుండా నిర్ణయాలు తీసుకోవాలి. గవర్నమెంట్ స్ట్రాంగ్ యాక్షన్స్ తీసుకోవాలని అయితే మాత్రం నేను నేను విజ్ఞప్తి చేస్తున్నాను. See, it's, it's not about channel, it's about individuals. See, it's about the debate, it's about the people. అంటే ఇద్దరు ఇద్దరు తెలివిగల వాళ్ళు కూర్చొని డిబేట్ చేస్తున్న విషయాలు ఈ విధంగా ఇలాంటి విషయాల్లో డిబేట్ చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళని మన యాక్చువల్గా ఒక రకంగా చెప్పాలంటే public mouthpiece is media. అలాంటిది మీ మీడియానే అట్లా అలా రాంగ్గా చిత్రీకరించి రాంగ్ డిబేట్స్ కనుక కనుక మీరు ప- పబ్లిక్లోకి తీసుకొస్తే మరి ఎటువంటి సందేశం మనం పబ్లిక్ ఇస్తున్నాం? సో తప్పకుండా ప్రాంతాలకి అతీతంగా మనమందరం ఆడవాళ్ళని గౌరవించాలి. మరోసారి ఎప్పుడు ఇట్లాంటి ప ఇట్లాంటి చర్యలు చేపట్టకుండా గవర్నమెంట్ వాళ్ళు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలండి.
కేసు కూడా పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సింది. ఎందుకంటే భవిష్యత్తులో, ఎందుకంటే ఒక సి ఆడవాళ్ళ గురించి మాట్లాడినప్పుడు సి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు లే వాళ్ళు ఉంటేనే మనం ఉన్నాం. ఆడవాళ్ళు లేకుండా ఈ మగ ప్రపంచం అనేది లేదు, వాళ్ళు లేకుండా మనం లేము కూడా. అలాంటిది ఇంత గొప్ప, ఇంత పవిత్రమైన ప్లేస్లో ఇంత గొప్ప కార్యక్రమాలు తలపడుతున్నప్పుడు మరి అట్లాంటి రాంగ్ డిబేట్స్ తీసుకోవాల్సిన అవసరమే ఉంది. So my my question is, ఇప్పుడు క్యాపిటల్ గురించి మాట్లాడుకోవాలి, సదుపాయాల గురించి మాట్లాడుకోవాలి, మన సచివాలయాల గురించి మాట్లాడుకోవాలి, ప్రజలకి ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడుకోవాలి. ఇలాంటి కన్స్ట్రక్టివ్ డిబేట్స్ జరగాలి. కానీ మరి ఒక గొప్ప కార్యం తలపెట్టిన మన ముఖ్యమంత్రి గారు కానీ ప్రధానమంత్రి కానీ ఇలాంటి కార్యక్రమాలకి మనం సపోర్ట్ చేయూతని అందించాలి. కానీ అట్లాంటిది ఇలాంటి అశ్లీలకరమైన రాంగ్ రాంగ్ డిబేట్స్ అయితే పెట్టకూడదని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరలా మరలా ఇలాంటి సంఘటనలు జరగకూడదని అట్లాంటి చర్యలు చేపట్టాలని నేను కోరుకుంటున్నాను.